బులెటిన్లో breaking news చూస్తున్నాం. టాలీవుడ్ సమస్య క్లైమాక్స్ కు చేరింది. ఇందులో భాగంగా కాసేపట్లో ఫిలిం ఛాంబర్ ప్రతినిధులతో ఫెడరేషన్ నాయకులు భేటీ కానున్నారు. నిర్మాతలు పెట్టిన కండిషన్స్ లో రెండింటిపై చర్చించనున్నారు. ఈ భేటీ తర్వాత సమస్య కొలికి వచ్చే అవకాశం ఉంది. నిన్న ఫిలిం ఛాంబర్ తో భేటీ అయిన నిర్మాతలు ఈ సమస్య పరిష్కార బాధ్యతను ఫిలిం ఛాంబర్ కు అప్పగించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
గత 16 రోజుల నుంచి కూడా Telugu film chamber, Telugu film federation మధ్య వేతనాలకు సంబంధించి ఏదైతే ఇష్యూ నడుస్తుందో అది మాత్రం ఇప్పటివరకు కూడా కొలిక్కి రాలేదు. నిన్న మెగాస్టార్ చిరంజీవిని కలిసిన తర్వాత కొంత ఆశాభావం వ్యక్తం చేసినటువంటి ఫిలిం ఫెడరేషన్ కి మళ్లీ నిరాశ ఎదురైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎటువంటి క్లారిటీ కూడా ఇంతవరకు ఛాంబర్ నుంచి కూడా రాకపోవడంతో ఈ రోజు ఉదయం వాళ్ళు మొత్తం కూడా 24 సంఘాలతో, అనుబంధ సంఘాలతో కూడా భారీ స్థాయిలో మొత్తం కూడా పెద్ద నిరసన కార్యక్రమం కూడా ఈ రోజు చేయడం జరిగింది. దీనికి ఫిలిం ఫెడరేషన్ కి సంబంధించి అందరూ కూడా, దాంతోపాటు కొంతమంది ప్రొడ్యూసర్స్ కూడా వచ్చి ఇటు ఫెడరేషన్ కి సంఘీభావం తెలపడం కూడా జరిగింది. దీంతో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కూడా పాలాభిషేకం చేసి కూడా తమ యొక్క నిరసన కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అయితే ఈ రోజు సాయంత్రం 4 తర్వాత ఇటు ఫిలిం ఛాంబరు, ఫిలిం ఫెడరేషన్ మధ్య కూడా మళ్లీ చర్చలు జరుగుతాయంటూ కూడా పిలుపు రావడంతో చాలా మంది ఫిలిం ఫెడరేషన్ ప్రతినిధులు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ సమావేశంలో వాళ్ళు ఏం మాట్లాడతారు ఏదైనా కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర Telugu film director association president అయినటువంటి ప్రకాష్ ఉన్నారు. చెప్పండి అన్న, ఇప్పుడు ఛాంబర్ మిమ్మల్ని పిలవటం జరిగింది కదా, దేనిపైన ఇప్పుడు మాట్లాడతారు, ఏంటి? ఏంటి
అదే అండి, మన చిరంజీవి గారు చెప్పినట్టు నిన్న పొద్దున మా ఫెడరేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీ చెప్పినట్టుగా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నామండి. తొందరలో
అంటే మరి ఇంతవరకు క్లారిటీ రాలేదు కదా, ఇప్పుడు వేతనాలు టైమింగ్ ఏమైనా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు వస్తున్న మీటింగ్ దానిలో మా ఫెడరేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీ క్లారిటీ ఇస్తారు. ఈ మీటింగ్ అయిపోయినా ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది.
ఇప్పుడు ఫిలిం ఛాంబర్ సెక్రటరీ ఏంటంటే అమ్మిరాజు ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ఏం జరగబోతుంది, ఏంటి, ఇప్పుడైనా ఒక క్లారిటీ వస్తుందా రాదా, ఏంటి ఒక్కసారి?
అట్లాగే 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 సార్, అట్లాగే సార్. నేను ఫెడరేషన్ సెక్రటరీ అమ్మిరాజ్ అండి. ఛాంబర్ నుంచి మధ్యాహ్నం కాల్ వచ్చిందండి. కోఆర్డినేషన్ కమిటీతో ఛాంబర్కి వెళ్తున్నామండి అందరం కూడా. సో చక్కగా అన్ని మాట్లాడుకుని అంతా ఫ్యామిలీ, మరి మేము చెప్పిన వారు చెప్పిన అన్ని ఒక అంగీకారం వస్తే ముందుగా మీకే తెలియజేస్తామని ఛాంబర్ వారే కిందకు వచ్చి తెలియజేస్తారు. అట్లా కాని పక్షంలో ఒకవేళ ఏదైనా రేపటికి వాయిదా పడినా మేము సమన్వయం పాటించి చక్కగా హ్యాపీగా వెళ్ళేలాగా ప్లాన్ చేసుకుంటామండి. పెద్దలు చిరంజీవి గారు కూడా ఉన్నారు కాబట్టి వారిని కూడా కలవాలండి.
చిరంజీవి గారు ఇందాక 3 గంటలకు అన్నారు కానీ పోలేదు. ఇప్పుడు ఛాంబర్ మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తారా?
కలుస్తాక అవకాశం ఉంటుందండి, బట్ ఈ రోజు ఉండదండి. ఈ రోజు ఎందుకంటే ఇక్కడ మీటింగ్ అయ్యి మేము మాట్లాడుకుని వెళ్ళేప్పటికి ఈవినింగ్ అయిపోతుంది, దాదాపు 1 hour 1.5 hour. So రేపు ఉదయం ఫస్ట్ అవర్లో వారిని కలవటం ఉంటుందండి. అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఈ రోజు లేదండి.
ఉదయం ఫెడరేషన్ మొత్తం కూడా చాలా గ్రాండ్ గా మొత్తం కూడా తమ యొక్క నిరసన తెలియజేయడం జరిగింది. అసలుకి ఊహించనిది ఆ స్పందన వచ్చేసింది. అయితే అక్కడ రెండింటి కూడా ఫెడరేషన్ సభ్యులు అంటే యూనియన్స్ మాత్రం ఒప్పుకోలేదు. ఒకటి 9 to 9 call sheet ఒకటి, ఇంకోటి సండే కదా.
ఇప్పుడు ఛాంబర్లో ఇక్కడికి ఏం చెప్పబోతున్నారు?
అదే సార్, ఇంత ముందు కూడా మనం ఆదివారాల గురించి నిరసన కాదండి, మా యొక్క జనరల్ బాడీ మీటింగ్ లాగా ఒక సంఘీభావంగా అందరూ అంటే ఇంట్లో ఉంటారు కదండి, కార్మికులందరూ ఇంట్లో ఉంటారు. ఈ మధ్య 15 రోజులు దాదాపు 13-14 రోజుల్లో వర్క్ లో లేరు. అట్లాగే లీడర్స్ వాళ్ళని మాట్లాడుతున్నారు, వాళ్ళు చెప్పడం జరుగుతుంది గ్రూపుల ద్వారా కానివ్వండి, వారందరికీ తెలియదు కాబట్టి ఏ సమస్య ఉన్నాయో వివరించడం కోసం మేము ఈ జనరల్ బాడీ లాగా బయట పెట్టుకున్నామండి. జనరల్ బాడీ యాక్చువల్ గా ఒక ఇండోర్ స్టేడియంలోనే అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. ఈ రోజు పర్మిషన్, పోలీసు వారి పర్మిషన్ తీసుకుని బయట పెట్టుకోవడం జరిగిందండి. అది కూడా అన్నపూర్ణ స్టూడియో దగ్గరలో వారందరూ వచ్చి తమ సంఘీభావంతో పాటు ఏదైతే నిబంధనలు ఏదైతే అడుగుతున్నారో, కాల్షీట్ టైమింగ్స్ ఏదైతే అడుగుతున్నారో దానికి అందరూ కూడా మీరందరూ మీ మీడియా ముఖంగానే చూశారు. ఆదివారం కానీ అట్లాగే 9 to 9 call sheet, single call sheet ఒప్పుకోవడం జరగలేదండి. అది సార్, అది అన్ని వివరాలు వివరించాలండి. ఇప్పుడు మీడియా ద్వారా తెలిసింది. మా జనరల్ బాడీ మీటింగ్ లాగా అది ఓ బహిరంగంగా పెట్టుకోవడం జరిగింది. మేము ఇప్పుడు కూర్చుని సామరస్యంగా దాన్ని ఎలా క్లోజ్ చేసుకోవాలో చూసి మాట్లాడుతామండి.
అంటే ఇప్పుడు ప్రొడ్యూసర్స్ ఆ రెండింటికి ఒప్పుకుంటేనే వేతనాల గురించి మాట్లాడుతూ ఉంటున్నారు కదా, మరి ఇప్పుడు వాళ్ళు మీరు ఒప్పుకోలేదు ఎలా?
అంటే మేము నిన్న అంటే ఈ మీడియాకి బయట చెప్పకూడదు, అసలు ఒప్పుకుంటే ఏం చేస్తారని మా అనిల్ గారు కూడా అడగడం జరిగిందని అంతకుముందు కూడా మీకు తెలియజేశాం. వాళ్ళు ఏం చెప్తారో చూడాలి సార్. ఇప్పుడు ఒప్పుకుంటే ఏంటి అది కూడా మనం చెప్పాలి కదండి. సరే, మీరు చెప్పిన నిబంధనలు ఒప్పుకుంటాం, మా పర్సెంటేజ్ ఎంత 50 పెంచుతారా, ఇంకా పైన పెంచుతారా, మరి ఇప్పుడు ఇలా చేస్తే లాస్ అవుతున్నాం కదా అని మేము మళ్ళీ ఇంకొకసారి వివరణ ఇస్తామండి.
యాక్చువల్లీ చెప్పాలంటే లాస్ట్ క్వశ్చన్, ప్రొడ్యూసర్స్ ఎక్స్ట్రా ఖర్చులు ఎక్కడ పెడుతున్నారు, ఏంటిది ఇది?
సార్, ప్రొడ్యూసర్స్ ఎక్స్ట్రా ఖర్చులు పెడుతున్నారని ఇప్పుడు కార్మిక నాయకునిగా నేను మాట్లాడుకోవడం, నేను కూడా నిర్మాతగా ఉన్నానండి. ఎవరైతే సినిమాలు తీస్తారో వారికి కష్టము సుఖము అన్నీ వారికి తెలుసండి. వారు ముఖ్యంగా ప్రొడక్షన్ మేనేజర్స్ని, ఎగ్జిక్యూటివ్స్ని చక్కని పనిచేసి వారందరినీ కూడా పక్కన పెట్టేస్తా ఉన్నారండి. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ని పెట్టుకున్నారు, తప్పులేదండి. వారు తర్ఫీదు పొందిన వారు అయి ఉంటే ఆయా ప్రొడక్షన్స్ హ్యాపీగా ఉన్నాయండి. వారికి అవగాహన లేక వారికి అంతంత మాత్రంగా తెలిసిన చోట్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వారి వల్లే అవుతుందని మనం చెప్పలేమండి. చూసుకోవాలండి. ఏ సినిమా తీసి నిర్మాత అయినా వారికి రోజువారీ వేతనాలు ఎంత ఇస్తున్నాం, రోజువారీ ఎవరెవరు పనిచేస్తున్నారు, ఉదయం ఎన్ని గంటలకు షూటింగ్ స్టార్ట్ అవుతుంది, ఎన్ని గంటలకు బ్రేక్ ఇస్తున్నారు, ఎన్ని గంటలకి ప్యాకప్ అవుతుంది, ఎంత ఫుటేజ్ వచ్చింది, అవుట్పుట్ కూడా తెలియాలండి వారికి. ఆ సీన్స్ అయినాయా, వాళ్ళు లేదంటే వారు అనుకున్న యాక్షన్ ఎపిసోడ్ అయిందా, సాంగ్ ఎంతవరకు అయింది, పల్లవి అయిందా, చరణం అయిందా, బీజిఎం అయిందా, ఇవన్నీ కూడా చూసుకోవాలని తెలుసుకోవాలి. తెలుసుకోవాలని నేను చెప్పట్లేదండి, చాలా మంది అందరూ చూసుకుంటారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క అంశం మీద పట్టు ఉండాలండి, నిర్మాత గారికి తెలిసి ఉండాలి. మరి కొత్త నిర్మాతలు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి కొంచెం అవగాహన తక్కువ ఉండి ఉంటుంది. బట్ మనం ఇలా సూచించకూడదండి. ఏం చేయాలంటే ఇప్పుడున్న 7 గంటలు స్టార్ట్ చేయాలి సార్. కరెక్ట్గా సినిమా షూటింగ్ బాగా జరగాలంటే నిజంగా చెప్పాలంటే నిన్న పెద్దలు గౌరవనీయులు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చెప్పారండి, వారు ఎప్పటి నుంచో పనిచేస్తారండి. దాదాపు 45 పైన సంవత్సరాల ముందు నుంచి ఆయన హీరోగా పనిచేస్తా ఉన్నారు సార్. కష్టాలన్నీ వారికి తెలుసు. 7 గంటలకు ఆయన చేస్తే వారు కూడా మన అవుట్డోర్లో 7 గంటలకు షూటింగ్ స్టార్ట్ చేయడం ఎంత ఆనందం అండి. ఈ ఏజ్లో ఆయన అంటే అంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ఆయన 7 o'clock షూటింగ్కి వెళ్ళారంటే 4 o'clock లేస్తున్నారని చెప్పారు. ఎంత గొప్పదండి. అట్లాగానే మిగతా వాళ్ళు కూడా అందరూ ఎవరైతే ఉన్నారో ఈ అగ్రదర్శకులు, వారి దగ్గర పనిచేస్తున్న కో డైరెక్టర్స్, మా ఎగ్జిక్యూటివ్స్ అందరూ కలిసి మరి మా ఆర్టిస్టులను రిక్వెస్ట్ చేసుకుని సమయాన్ని కొంచెం ముందుకు తీసుకోరాగలిగితే కనీసం 7, 7:30కి అట్లా స్టార్ట్ చేస్తే అండి 1 o'clock వరకు చాలా మంచి వర్క్ జరుగుతుందండి. ఏదంటే డే ఎఫెక్ట్ షూటింగ్స్ వరకు చెప్తున్నా. అట్లాగే లంచ్ తర్వాత 1 hour break ఇస్తారండి, 1 to 2 ఇస్తారండి. మళ్ళీ 2, 2:30 అట్లా స్టార్ట్ చేసుకుని 5:30, 6కి లైట్ పోతుందండి కొన్ని సమయాల్లో. ఆ 6:30 గ్రేస్ పీరియడ్ వాడతాం. అట్లా ప్లానింగ్ చేసుకుంటూ జరుగుతుందండి. ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే కొంచెం ఎక్కడో లూజ్ చేసుకున్నామండి, మనమే లూజ్ చేసుకున్నాం. అందరూ సహకరిస్తారండి, ఆర్టిస్టులు సహకరిస్తారు. పెద్దవాళ్ళు ఏజ్ ఉన్న ఆర్టిస్టులు అయితే వారి టైం కొంచెం తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ మనం ప్లానింగ్ చేసుకోవాలండి. ఈ డైరెక్టర్ గారు ఎవరైతే ఉంటారో వారు, కో డైరెక్టర్ గారు, ఆర్ట్ డైరెక్టర్ గారు, కెమెరామెన్ గారు, ముఖ్యంగా ఈ 4 పిల్లర్స్ అండి. కెమెరామెన్ గారు, ఆర్ట్ డైరెక్టర్ గారు, కో డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు, ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్, ఈ నలుగురు ఐదుగురు కలిసి నిర్మాతలు ఎవరైతే పాపం వారు డబ్బు పెడుతున్నారు కాబట్టి వారికి ఇబ్బంది కలగకుండా వారు హ్యాపీగా ఉండేలా ఆ రోజు వారు ఏవైతే సీన్స్ అనుకుంటారో అవన్నీ ఫినిష్ చేసుకుంటే ఎక్కడైనా వర్షం కారణంగానో ఎవరో ఒకరి వల్ల ఎప్పుడైనా ఇబ్బంది జరుగుతుంది కానండి, 7, 7:30 షూటింగ్ చేసుకోగలిగితే హ్యాపీగా ఉంటుందండి. ఇవన్నీ నువ్వు చెప్తున్నావేంటి మాకు తెలియదా అంటే, నేను చాలా కాలం ప్రొడక్షన్లో ఉన్నాను, ఎగ్జిక్యూటివ్గా పనిచేశాను, ప్రొడ్యూసర్గా ఉన్నాను, కాల్ షీట్లు చూస్తున్నాను, ఇవాళ ఫెడరేషన్కి వెళ్ళాను. సో ఇవందరికీ రిక్వెస్ట్ ఏంటంటే అందరం కలిసి ఇదొక మన ఇంట్లో ఒక పండుగ వాతావరణం అండి. సినిమా షూటింగ్ అంటేనే పండుగ వాతావరణం. ఉదయం టిఫిన్ నుంచి రాత్రి మనం తిరిగి వెళ్లే వరకు అన్ని వసతులు ప్రొడ్యూసర్ కల్పిస్తున్నారండి. దాన్ని మనం కూడా చాలా మంది ఎక్కడైనా మీరు చెప్పినట్లుగా వర్క్ సరిగ్గా చేయట్లేదు అనేది కూడా వినపడుతుంది. మాలో లోపాలు ఉంటే కూడా మనం గుర్తించి సరి చేసుకోవాలండి. అది సార్.
ప్రస్తుతం అంటే పరభాష సినిమాలు చూస్తే తక్కువ బడ్జెట్తో వస్తున్నాయి, మంచి క్వాలిటీతో వస్తున్నాయి. మన దగ్గరకు వచ్చేటానికి ఏంటంటే మొత్తం కూడా బడ్జెట్ ఎక్కువ అవుతుంది కానీ హిట్ కూడా కాని పరిస్థితి ఉంటుంది కదా.
అంటే ఆ సినిమా యొక్క కెపాసిటీని బట్టి బడ్జెట్ ఉంటుందండి. కెపాసిటీ మీనింగ్ ఏంటంటే ఆ హీరోలు వారి పరిధి. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో మనం తెలుగు సినిమా జరుగుతూ ఉంది సార్. దాన్ని మనం చెప్పలేమండి. ఎందుకంటే వారు అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాలు, మన తెలుగు వారు ఎక్కడున్నా, మిగతా రాష్ట్రాల వారు హిందీ వారు కానివ్వండి, ఇంకా తమిళ ఎక్కడున్నా కూడా మనం పాన్ ఇండియా రేంజ్లో వెళ్ళినప్పుడు వాళ్ళు ఖర్చు పెడతారండి. ఖర్చు పెట్టి ఆ స్థాయిలోనే చిత్రీకరణ జరుగుతుందండి. అది సార్.
ఓకే అండి, మరి ఇప్పుడు ఈ రోజుతో సమస్య సాల్వ్ అవుతుంది అనుకుంటున్నారా? ఆశాభావం ఉందా? నిన్న చిరంజీవి గారి దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు ఆశాభావం వ్యక్తం చేశారు, కానీ ఈ రోజు చూస్తే మళ్ళీ పరిణామాలు మొత్తం మారిపోయినాయి, ఏదో రకంగా ఉంది అంతా.
అంటే అప్లై చేసామండి. ఎలా అంటే మేము సానుకూలంగానే ఉండాలండి, వర్కర్స్ వర్కర్స్ లానే ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు, పని చేసుకుంటూ పోవాలి. మనకు రావాల్సిన ఏవైతే వేతనాలు ఉన్నాయో, మనకు రావాల్సిన పర్సంటేజ్ ఏదో ఉందో దానికోసం మనం పోరాడాలి తప్ప ఎక్కువ ఎక్కువ గొడవలకు వెళ్ళకూడదు, మీడియా ముందు కూడా ఎక్కువ మాట్లాడకూడదు.
Okay
ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే 2 నెలల ముందే మనం దీన్ని సరి చేసుకోవాల్సి ఉందండి.
okay
ఇవాళ ఆ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే మా వెనకాల ఉన్న వారందరికీ తెలియాలనే తప్పండి, మాకు వేరే ఉద్దేశం ఏం లేదండి. అట్లా ఉండదు. చక్కగా హ్యాపీగా మీరు రోజు ప్రతిరోజు చాంబర్ దగ్గర ఎక్కడ పెద్దలు ఉంటే అక్కడ అన్ని చోట్ల మీరు వస్తున్నారు. మీ ఎంత సహనంగా మీరు వస్తున్నందుకు ఈ రోజు సుఖాంతంగా శుభం కాటు పడాలని మరి వెళ్తున్నామండి. Thank you.
Okay అండి. ఇదే ప్రస్తుతం అయితే ఇప్పుడు మరికొద్ది నిమిషాల్లోనే ఇటు ఫిలిం ఫెడరేషన్ కి దాంతోపాటు ఫిలిం ఛాంబర్ ఎవరైతే ఉన్నారో వారికి అందరితో కూడా ఇప్పుడు సమావేశం జరగబోతుంది. దీనికి మరి ఫిలిం ఫెడరేషన్ నుంచి కూడా కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ అయినటువంటి వీరశంకర్ కూడా రావడం జరిగింది. ఈ సమావేశంలో మాత్రం ఒక సక్సెస్ఫుల్ గా అవుతుంది, మొత్తం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఒక ఆశాభావం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Okay,
మనీషా.
right Venkat.